నమస్తే, welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే ప్లాంటింగ్ the మూవీకి సంబంధించిన రివ్యూ అయితే తీసుకొచ్చిన. చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. సో భయ్ అసలు మూవీ ఏందన్నా అంటే సింపుల్గా ఏం లేదు, ప్లాంటన్ అనేది ఒక క్యారెక్టర్ అనమాట, కామెడీ విలన్. ఇది స్పంజ్ బాబ్ స్క్వేర్ ప్యాంట్స్ అనే కార్టూన్ సిరీస్కి దాంట్లో విలన్కి సంబంధించిన స్పెసిఫిక్ ఒక డెడికేటెడ్ మూవీ అయితే తీసుకారు. ఈ మూవీ వచ్చేసరికి 3D movie అనమాట. 1 hour 20 గంటన్నర, సింపుల్ చెప్పాలంటే గంటన్నర మూవీ. పిల్లలతో పాటు అందరితో పాటు చూడొచ్చు. కానీ 2-3 సీన్స్ ఉంటేవి అక్కడక్కడ కొంచెం 18+ లాగాంటి సీన్స్ ఉంటేవి. ఆ సీన్స్ ఒక్కటి మీరు స్కిప్ చేస్తే ఇట్లా మూవీ ఎంజాయబుల్ అనమాట. పిల్లలందరూ కూడా ఈ మూవీని వాచ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా చెప్తున్నా కదా, యానిమేషన్ ప్రకారంగా కానీ 2D animation ప్రకారం కానీ, అంటే దీంట్లో 2D animation కూడా ఉంది అండ్ మ్యూజికల్ సాంగ్స్ లాంటిది కూడా ఉంది. సో ఓవరాల్గా నాకైతే బాగా అనిపించింది. ఫైనల్గా మూవీకి రేటింగ్ ఇవ్వాలనుకుంటే మాత్రమే 2.5 out of 5 ratings అయితే ఇస్తున్నా. అదేందన్నా అంత మంచిగా ఉందన్న అంత బాగుందన్న అంటే భయ్ కొన్ని లిమిటేషన్స్ నాకు ఉంటాయి. నా థాట్ ప్రాసెస్ బట్టి నేను చెప్తున్నా ఏంటంటే భయ్ మ్యూజికల్ అయితే నాకు మోస్ట్లీ బై యానిమేటెడ్ సిరీస్లో మ్యూజికల్ నాకు అసలు నచ్చదు. లాస్ట్ టైం కూడా జోకర్ 2 కూడా అదే పరిస్థితి అయింది. అండ్ దాని తర్వాత ఇంకొకటి ఏంటంటే అక్కడక్కడ కొంచెం బీచ్ సీన్స్ ఉన్నాయి. అంటే అబ్రాడ్ ఉన్న వాళ్ళకి సెట్ కాకపోతే మన ఇండియాలో ఉన్న వాళ్ళకైతే సీన్స్ సెట్ కావు కాబట్టి నేను దానికి తక్కువ రేటింగ్ ఇవ్వాల్సి వచ్చింది. ఆబ్వియస్గా 2.5 అంటే యావరేజ్ చూసుకోవచ్చు. అండ్ మంచి విషయం ఏంటంటే డ్యూరేషన్ తక్కువ ఉంది కాబట్టి ప్రశాంతంగా గంట లోపల కూడా చూసుకోవచ్చు. ఆ 2-3 సీన్లు చూపించేస్తే ఇట్లా ఓవరాల్ వాచబుల్ బై నాకు తెలిసి ఒక 2-3 సార్లు చూస్తే సరిపోతుంది అనుకుంటున్నాను నేనైతే. కొందరికి వన్ టైం వాచ్ చేసినా కూడా కొందరికి సరిపోతుంది అనుకోవచ్చు. ఇది నెట్ఫ్లిక్స్లో అవైలబుల్ ఉందన్నమాట. వాచ్ చేయడానికి చిన్న రిక్వెస్ట్ బై. అండ్ ఇది నా ఒపీనియన్, నా రివ్యూ. నచ్చి మంచి చెప్పేసి అలాగే షేర్ చేయండి. నెక్స్ట్ రివ్యూలో కలుసుకుందాం.